Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కొన్ని తెనాలి రామకృష్ణుడి కథలు విందాం. ముందుగా మనం వినబోయే కథ పేరు రాయలనే కాపాడిన ఘనుడు. ఒకరోజు రాయలవారు వేటకు వెళదామని నిర్ణయించుకున్నారు. కొంతమంది సైనికులు కూడా రాయలవారిని అనుసరించారు. రోజులు నెలల తరబడి జరిగే యుద్ధాల సమయంలోనే కాలక్షేపం కోసం, ఆహ్లాదం, ఉత్సాహం కలగడం కోసం శ్రీకృష్ణదేవరాయలు యుద్ధ శిబిరాలలోనే సాహిత్య గోష్ఠులను కూడా నిర్వహించేవాడు. అటువంటి సాహితీ సమరాంగణ సార్వభౌముడు ఈ వేటకి కూడా అష్టదిగ్గజ కవులను, ఇతర పరివారాన్ని వెంటబెట్టుకుని వెళ్ళాడు. రచనా సద్గోష్ఠులతో, వాదనలతో, చర్చలతో ప్రయాణం చాలా దూరం సాగింది. అలా ప్రయాణం చేస్తూ పల్నాడు రాజ్య సరిహద్దుల దాకా వచ్చేశారు. దానిని సాళువ రాచిరాజు పరిపాలిస్తున్నాడు. అన్ని రాజ్యాలను జయిస్తూ విజయ విహారం చేస్తున్న శ్రీకృష్ణదేవరాయల మీద రాచిరాజుకు పగాద్వేషం ఉన్నాయి. ఎప్పటికైనా తన రాజ్యానికి కూడా ముప్పు వాటిల్లుతుందని కొంచెం భయంగానూ ఉంది. సరిహద్దుల దగ్గర రాయలను గమనించిన వేగులు వెంటనే ఈ విషయాన్ని రాచిరాజుకు చేరవేశారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని భావించి తన సేనాని గోవిందరాజుని వేల సైన్యంతో వెళ్ళి ఆ రాయలను బంధించుకు తీసుకురా అని ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ పొందినదే తడువుగా గోవిందరాజు వేల కొద్దీ సైన్యాన్ని వెంటబెట్టుకుని పల్నాడు రాజ్య సరిహద్దులకు క్షణాల్లో చేరి రాయలను, అతని పరివారాన్ని చుట్టుముట్టాడు. వేట కోసం, విహారం కోసం వచ్చిన శ్రీకృష్ణదేవరాయలు వెనుక కొద్దిపాటి సైన్యమే ఉంది. కానీ యుద్ధానికి సరిపోయేంత సైన్యం లేదు. అందుకని రాయలు వెంటనే రంగంలోకి దూకి స్వయంగా యుద్ధం చేయడం ప్రారంభించాడు. ఎందరో శత్రు సైనికులను తన కత్తికి బలి ఇచ్చాడు. వీరోచితంగా పోరాడుతూ వారిని చీల్చి చెండాడుతూ ఉన్నాడు. అయినప్పటికీ రాయలు యుద్ధంలో గెలుస్తాడన్న నమ్మకం అష్టదిగ్గజ కవులకు కలగడం లేదు. పోరాటం అంత భీకరంగా ఉంది. ఎంతటి పండితులైనా వారు ఆ రాజు పరిపాలనలో సుఖంగా కాలం గడుపుతున్న ప్రజలే కదా. తమను కాపాడుతున్న రాజును రక్షించుకోవలసిన కనీస బాధ్యత తమపై కూడా ఉంటుందని వారు భావించారు. అష్టదిగ్గజ కవులలో కొత్తవాడు, కుర్రవాడు అయిన మన తెనాలి రామకృష్ణుని ప్రతిభ అందరికీ తెలియకపోవడంలో ఆశ్చర్యం లేదు. అందుకని రామకృష్ణుడు రాయలను రక్షించే బాధ్యత తనదిగా తలచాడు. ఆసువుగా ఓ పద్యం చదివాడు ఇలా: బసవుకు పుట్టినప్పుడే పసరము గోవిందరాజు పసరంబైనన్, కసవేటికి తినడనగా కసవొందెను శత్రులాజి గడసిన వేళన్. అంటే పసరము గోవిందరాజు పశువుకి పుట్టాడు కాబట్టి అతడు కూడా పశువే అయినప్పటికీ గడ్డి తినడం లేదు. ఎందుకు తినడం లేదంటే అతను శత్రురాజు చేతిలో యుద్ధంలో మరణించాడు కాబట్టి అని ఈ పద్యం అర్థం. కాళికాదేవి అనుగ్రహంతో పండితుడుగా రూపాంతరం చెందిన మన రామకృష్ణుని పద్యానికి అద్వితీయమైన ఫలితం ఉంది. భక్తి ప్రపత్తులతో ఇంతకాలంగా ఆ దేవదేవిని సేవిస్తున్న రామకృష్ణుడి మాటలకి తిరుగులేదు. అతను ఏదంటే అది జరిగి తీరుతుంది. దీనినే వాక్సిద్ధి అంటారు.
రామకృష్ణుడు పద్యం చదవడం పూర్తి కాగానే గోవిందరాజుకు ఆయుష్షు తీరింది. రాయలవారి కత్తివేటుకు తల ఎగిరి అవతల పడింది. సైన్యాధ్యక్షుడే మరణించడంతో ఆ సైన్యానికి మార్గదర్శకుడు కరువయ్యాడు. ఏ వ్యూహాన్ని అనుసరించాలో, ఎటు నుంచి దాడి చేయాలో వారికి తెలియదు. సైన్యమంతా చెల్లాచెదురైంది. దాంతో శ్రీకృష్ణదేవరాయలు వారందరినీ తరిమి తరిమి కొట్టి విజయం సాధించాడు. ఇటువంటి ఆపత్సమయంలో రాజును రక్షించగల శక్తి కేవలం తన వాక్కుకే ఉందన్న విషయం రామకృష్ణుడు అష్టదిగ్గజ కవులందరికీ తెలియజేయగలిగాడు. అందరూ అతని ప్రతిభని వేనోళ్లా పొగిడారు. రాజు కూడా ఇంతటి సహాయం చేసిన మీకు ఏమిచ్చి నా రుణం తీర్చుకోను, అయినా ఏదో ఒక ప్రత్యుపకారం చేయకపోతే అది తుళువ వంశస్థులకే చిన్నతనమవుతుంది. కాబట్టి ఏదైనా వరం కోరుకుని మమ్మల్ని ఆనందింపచేయండి అని అడిగాడు. అప్పుడు రామకృష్ణుడు, ప్రభూ, మేము మీ రాజ్యంలోని ప్రజలమే. మిమ్మల్ని రక్షించడం సహాయం కాదు, మా బాధ్యత. అయినా కోరుకోమంటున్నారు కాబట్టి కోరుకుంటాను. మాట తప్పకూడదు, అది ఎంతటి స్థాయిదైనా తీర్చవలసిందే అని రామకృష్ణుడు రాయలవంక ప్రతిస్పందన కోసం ఆతృతగా చూడసాగాడు. వెంటనే రాయలు, ఆడిన మాట తప్పను, మీకు ఏది కావాలో అది సమకూర్చే బాధ్యత నాది, నిస్సంకోచంగా అడగండి అని అభయహస్తం ఇవ్వడంతో మన రామకృష్ణుడు ఇలా మొదలుపెట్టాడు. ప్రభూ, విలక్షణ కవిగా, వికట కవిగా, హాస్యప్రియత్వం కలిగిన పండితునిగా ప్రతినిత్యం అనేక విచిత్ర విస్మయ సంఘటనలకు నేను కారకుడిని అవుతాను. వాటిలో కొన్ని ప్రభువుల వారికి ఆగ్రహం తెప్పించవచ్చు. అటువంటి సమయంలో మీరు ఓర్పుగా కొంత చిత్తంతో ప్రవర్తించి నన్ను శిక్షించకుండా వదిలేస్తే అంతే చాలు. ఇదే నా కోరిక. దీన్నే మీరు వరంగా ప్రసాదించండి అని అన్నాడు. రాయలవారు ఆ కోరికకు సమ్మతించి సరే అన్నారు. ఆ విధంగా రామకృష్ణుడు రాయలవారి అభిమానాన్ని చూరగొని వరం పొంది ఆనందంగా ఇంటి దారి పట్టాడు. తరువాత మనం వినబోయే కథ పేరు నందక భట్టును సందేహంలో పడేసిన రామకృష్ణుడు. అప్పట్లో చాలామంది చక్రవర్తులు రాజ్యానికి, ప్రజల సంక్షేమానికి ఎంతటి ప్రాధాన్యతను ఇచ్చేవారో సాహిత్య గోష్ఠులను నిర్వహిస్తూ రసాస్వాదన పొందటానికి అంత ప్రాధాన్యత ఇచ్చేవారు. అటువంటి చక్రవర్తులలో మన రాయలవారు అగ్రగణ్యులు. అందుకే భువన విజయం సకల కావ్యాలతో దేనికి సాటిరాని ప్రబంధ కవులతో వర్ధిల్లింది. అటువంటి భువన విజయానికి ఒకనాడు ఒక వర్తమానం వచ్చింది. దాని సారాంశం ఏమిటంటే, నేను కాశ్మీర దేశం నుంచి వచ్చిన బ్రాహ్మణ పండితుడను. నామధేయము నందకభట్టు. అనేక రాజ్యాలు తిరిగి వారి వారి ఆస్థాన కవులను వాదంలో ఓడించి ఆ రాజులచే సన్మాన సత్కారాలు పొందినవాడను. సకల శాస్త్రాలు సమస్త వేదాలు అభ్యసించిన వాడను. మీ ఆస్థానంలోని అష్టదిగ్గజ కవుల ఖ్యాతిని విన్నాను. వారితో వాదమునకు నేను సిద్ధంగా ఉన్నాను. ఎనిమిది మంది కవులలో ఎవరు ముందుకొచ్చినను నాకు సమ్మతమే. లేనిచో తమరు ఓడిపోయామని ఒప్పుకొని నన్ను సత్కరించండి.
ఆ లేఖ సారాంశం విన్న శ్రీకృష్ణదేవరాయలు సభను ఉద్దేశించి, కవి పండితులారా, విషయము తెలిసింది కదా. మన విజయనగర సామ్రాజ్య ప్రతిష్టని, భువన విజయ ప్రఖ్యాతిని కాపాడవలసిన సమయం ఆసన్నమైంది. మీలో ఎవరైనా పూనుకొని ఆ కాశ్మీర పండితుని సాహిత్యవాదములలో గెలువవలసిందిగా కోరుతున్నాను అని అనగా, అంతకుముందే ఆ నందకభట్టు ప్రతిభా సంపత్తి గురించి తెలిసిన అష్టదిగ్గజ కవుల్లో తక్కిన ఏడుగురు సంశయిస్తూ ఉండగా తెనాలి రామకృష్ణుడు మాత్రం రాయలవారితో, ప్రభూ, నేను సిద్ధంగా ఉన్నాను, ఆ పండితుడిని ప్రవేశపెట్టండి అని చెప్పాడు. దాంతో ఆనందించిన ఆంధ్రభోజుడు ఆ కాశ్మీర పండితుడిని సాదరంగా ఆస్థానానికి ఆహ్వానించాడు. అప్పుడు రామకృష్ణుడు, ప్రభు, నా ఆరోగ్యము సహకరించటం లేదు, దయచేసి ఒక్కరోజు గడువు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. వాదము రేపు మొదలు పెడదాము అనడంతో రాయలకు సరే అనక తప్పలేదు. అలాగే రాయలు ఈ ఒక్కరోజుకు మా ఆతిథ్యం స్వీకరించి మమ్మల్ని ఆనందింపచేయండి అని అనడంతో సరే అనక తప్పలేదు నందకభట్టుడికి. మరునాడు తెల్లవారుజామున రామకృష్ణుడు మారువేషంలో వెళ్ళి నందకభట్టు విడిది చేసిన ప్రదేశంలో అతడిని కలుసుకున్నాడు. తనతో పాటు ఒక చేతి సంచి కూడా తీసుకుని వెళ్ళాడు. అందులో ఏదో పదార్థముందని నందకభట్టు గ్రహించాడు. అప్పుడు రామకృష్ణుడు ఈ విధంగా తనని తాను పరిచయం చేసుకున్నాడు. నేను ఆస్థాన వడ్రంగి పనివాడిని. నా పేరు రామసుబ్బయ్య. తీరిక సమయాలలో సాహిత్యం చదువుతాను. తెనాలి రామకృష్ణుల వారి నుంచి కొన్ని రోజుల క్రితం ఒక గ్రంథం తెచ్చుకున్నాను. ఆ గ్రంథాన్ని ఇద్దామని వెళుతున్నాను. ఊళ్ళోకి గొప్ప పండితులు వచ్చారని తెలిసి మిమ్మల్ని దర్శించుకుందామని ఇలా వచ్చాను అని మారువేషంలో ఉన్న మన రామకృష్ణుడు చెప్పడంతో, ఇంతకీ ఆ గ్రంథం పేరేమిటి అని నందకభట్టు ప్రశ్నించాడు. తన చేతిలో ఉన్న సంచిని ఒక్కసారి తడుముకుని, దీని పేరు తిలకాష్ట మహిషబంధం అని చెప్పి, ఇక ఉంటానండి, నమస్కారం అంటూ ఆ వడ్రంగ రూపధారి అయిన మన తెనాలి రామకృష్ణుడు అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఒక విధంగా చెప్పాలంటే ఈ సంఘటన తర్వాత నందకభట్టుకు భయమే కలిగింది. తనలో తాను ఇలా అనుకోసాగాడు, నేడు నేను వాదించబోయేది తెనాలి రామకృష్ణుడితోనే. ఇంతవరకు ఈ తిలకాష్ట మహిషబంధం అనే గ్రంథం గురించి నేను వినను కూడా వినలేదు. ఇక దీని మీద నేను ఏ చర్చ జరపగలను? పైగా ఈ రాజ్యంలో కాయకష్టం చేసే శ్రామికులే కాలక్షేపం కోసం ఇటువంటి గొప్ప గొప్ప గ్రంథాలు కావ్యాలు చదువుతున్నారంటే ఇక కవి పండితులకు ఎంతటి శాస్త్ర ప్రావీణ్యం ఉంటుందో ఊహించుకోవచ్చు. వారితో నేను పోటీ పడలేను. ఇప్పుడు మర్యాద దక్కించుకోవాలంటే కాళ్లకు బుద్ధి చెప్పడమే మార్గం అని ఎవరికీ తెలియకుండా విజయనగర సామ్రాజ్యాన్ని వదిలి పారిపోయాడు. ఇక్కడేమో దర్బారులో రాయలవారితో సహా సమస్త కవులు సకల పరివారం కొలువుతీరి నందకభట్టు రాక కోసం ఎదురు చూడసాగారు. మన రామకృష్ణుడు కూడా ఏమీ ఎరుగనట్టు తన స్థానంలో ఆసీనుడై కూర్చున్నాడు. ఎంతకీ ఆ కాశ్మీర పండితుడు సభకు రాకపోవడంతో దేవరాయలు భటులను పిలిచి పండితుల వారిని విడిది గృహం నుంచి సాదరంగా ఆహ్వానించి తీసుకురండి అని ఆజ్ఞాపించారు.
కానీ భటులు వెళ్ళి ఎంత వెదికినా నందకభట్టు వారికి కనిపించలేదు. జరిగిన విషయం తెలియని భటులు కొంతసేపటికి తిరిగి దర్బారుకు వెళ్ళి పండితుల వారు కనిపించుటలేదు ప్రభు అని చెప్పారు. ఈ విధమైన సమాధానం విన్న రాయలవారు ఆశ్చర్యపోయారు. ప్రతినిత్యం అనేక విచిత్ర విస్మయ సంఘటనలకు తాను కారకుడిని అవుతానని గతంలో రామకృష్ణుడు చెప్పడం ఇంకా రాయలవారి స్మృతి పదంలోనే ఉంది. దీనితో రామకృష్ణుడికి ఏదో సంబంధం ముందే ఉంటుందని చక్రవర్తికి అనుమానం కలిగి మన కథానాయకుడి వైపు తిరిగి, రామకృష్ణ, ఏమి జరిగింది అని ప్రశ్నించారు. రామకృష్ణుడప్పుడు లేచి వినయంగా తాను మారువేషంలో ఎలా వెళ్ళింది, ఆయనతో ఏమేమి మాట్లాడింది వివరించి చెప్పాడు. నందకభట్టు కనిపించకుండా పారిపోయాడంటే తన పాచిక పారినట్టేనని రామకృష్ణుడు చెప్పడంతో రాయలవారితో సహా సభికులందరూ మన వికటకవి తెలివితేటలకి హర్షధ్వానాలు పలికారు. అది సరే రామకృష్ణ కవి, ఇంతకీ ఆ తిలకాష్ట మహిషబంధం ఎప్పుడు రచించారు? దాని గురించి తెలుసుకోవాలని మాకు కుతూహలంగా ఉంది, మీరు వివరించగలరు అని రాయలవారు తెనాలి రామకృష్ణుని ఆసక్తిగా అడగగా, ప్రభు, నిజానికి అది గ్రంథం కాదు. ఆ పేరుతో ఎవ్వరూ ఇంతవరకు ఎటువంటి రచనా చేయలేదు. తిలలు అంటే నువ్వులు, కాష్ట అంటే కట్టెలు, మహిషం అంటే దున్నపోతు, బంధం అంటే దాన్ని కట్టేతాడు. అలా తిలకాష్ట మహిషబంధం అంటే దున్నపోతుని కట్టడానికి వాడే తాడుతో నువ్వుల కట్టెలను కట్టుట. ఆ చేతి సంచిలో ఉన్నది ఆ మూటే అని రామకృష్ణ కవి చెప్పడంతో రాయలవారితో సహా సభలోని వారందరూ మనసారా నవ్వుకున్నారు. ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.